Welcome to MAHA LEAKS NEWS. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశంపార్టీ నాయకులు, కార్యకర్తలు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని, తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి పార్టీలో తగిన గుర్తింపు ఉంటుందని ఎస్కోట శాసనసభ్యురాలు కొల్ల లలితకుమారి తెలిపారు. శనివారం లక్కవరపుకోటలో తెలుగుదేశంపార్టీ సంస్థాగత ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థలు ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అందరూ పనిచేయాలని, ఈ మేరకు గ్రామ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి వరకు అన్ని కమిటీలు కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశంపార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉన్నాయి, కార్డులు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, ఇంకా ఎన్నో సంక్షేమాలు ఇవ్వాల్సినవి ఉన్నాయి. అందరం కలిసికట్టుగా గ్రామాలు వెళ్తే అప్లికేషన్స్ కూడా గ్రామాల్లో ప్రజల దగ్గర నుంచి రిప్రజెంటేషన్స్ వస్తాయి. తప్పకుండా 4 ఏళ్లలో ఆ సమస్యలన్నీ పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్దామని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ, మరి సోదరులు ఇవాళ